జై Varahi Mata. Welcome to my channel. మార్చి 23 శని త్రయోదశి రోజున ఇలా చేసి చూడండి, మీ జాతకము అనేది మారిపోతుంది. 2024 సంవత్సరంలో మార్చి 23వ తేదీన శని త్రయోదశి రాబోతుంది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడి మీరు ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకము అనేది అద్భుతంగా మారిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. త్రయోదశికి జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈరోజు శనిదేవుడు ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కూడా కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. శని త్రయోదశి రోజున ఏ నియమాలు పాటించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రంలో శని త్రయోదశికి చాలా శక్తి ఉంది అని, శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ శనికి తైలాభిషేకం చేయాలని, నవగ్రహ ఆలయ దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని శాస్త్రము అనేది చెబుతుంది. శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసము అనేది ఉంటారో వారికి ఏలినాటి శని వలన కలిగే నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురోహితులు కూడా అంటున్నారు. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృశ్యం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు కూడా అవుతారని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలనేవి రావచ్చు. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయాలి. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతలు ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందని నమ్మకము. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ లేదా హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి మీ ఇంట్లోని పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రాన్ని జపించండి.
ఆ మంత్రము ఏమిటి అంటే, నీలాంజన సమాభావం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని త్రయోదశి నాడు ఈ శ్లోకాన్ని పఠిస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని శాస్త్రం అంటుంది. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత ఆ హాలాహలానికి మింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అన్ని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలి అంటే శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ళ నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని హిందువుల విశ్వాసము. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. అయితే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్క తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని పండితులు అభిప్రాయపడుతున్నారు. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖశాంతులు అనేవి నెలకొంటాయి. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తాడు. అందుకే శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసాని పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయండి. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెతో కుంకుమను కలిపి హనుమంతుని ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుని దయ మీపై ఎల్లవేళలా ఉంటుంది. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో 5 లవంగాలు తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా లక్ష్మీ కటాక్షము అనేది మనందరికీ కూడా సులభంగా కలుగుతుందండి. అలాగే ఈ రోజున పసుపును నీళ్ళలో కలిపి మీ ఇంటి గడప మీద చల్లాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఉంది కాబట్టి త్రయోదశి రోజున ఎవరైతే కుంకుమను నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదము అనేది తప్పక ఉంటుందండి. ఆవులో సకల దేవతలు ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఆవు పాదాలలో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశ గంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపున కైలాసం, ఇలా ఆవు ఒక్కో భాగంలో ఒక్కొక్క దేవతకు నివాసం ఉంటుంది. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితము అనేది వస్తుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అట్టి గోవును పూజిస్తే సకల దోషాలు కూడా తొలగును అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని కూడా అర్థమండి. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థము. ఆవు ఇంటి ముందు వచ్చి నిల్చున్నప్పుడు గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు కూడా తృప్తిపడతారు. గోవుకు 5 సార్లు ప్రదక్షిణ చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని పండితులు చెబుతూ ఉంటారు. కావున ఇంటి ముందు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసేలా చేయకూడదు. వెంటనే గోవుకు ఏదో ఒకటి పెట్టాలని మన పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.